Hello guys, welcome back to Mahi73 vlogs. ఈరోజు కంటెంట్ వచ్చి షుగర్స్ గురించి అండి. షుగర్స్ ఎక్కువ అయితే ఏమవుతుంది అనే దాని గురించి చెప్దాం అనుకుంటున్నాను. ఈ పేషెంట్ డయాబెటిక్ అండి. ఒక 10 ఇయర్స్ నుంచి షుగర్ ఉంది పేషెంట్కి. సో అంతా కంట్రోల్లో ఉంది, ట్యాబ్లెట్స్ అనేది యూజ్ చేస్తుంది. సడన్గా 1 వీక్ నుంచి ఈ పేషెంట్ సరిగ్గా తినకపోవడం, డిహైడ్రేషన్, వామిటింగ్స్, చెస్ట్ పెయిన్ ఇవన్నీ చెప్తుందండి. కండిషన్ గురించి పేషెంట్ అటెండర్స్కి ఎక్స్ప్లెయిన్ చేసామండి. ఎక్స్ప్లెయిన్ చేసి ఐసీయూలో అడ్మిట్ చేసాము, బ్యాడ్గా ఉంది అని. సో అడ్మిట్ చేసిన తర్వాత ఈసీజీ ఎక్కువ ఇవన్నీ చేసిన తర్వాత బ్లడ్ టెస్ట్ అన్ని పంపిస్తాను. చూస్తే ఈమెకి ఎక్కువ ఇన్ఫెక్షను, గుండెపోటు సమస్య, ఈసీజీలో చేంజెస్ ఉన్నాయండి, హార్ట్ అటాక్ చేంజెస్ ఉన్నాయి. సో ఇవన్నీ వచ్చాయండి. సో ఇవన్నీ ఇంతకుముందు ఎప్పుడు లేవంటున్నారు అటెండర్స్, ఇప్పుడే రావడము. సో ఇవన్నీ దేనివల్ల కాజ్ అంటే అండి, షుగర్ వల్ల అండి. షుగర్ ఎక్కువ అవ్వడం వల్ల ఈ కాజెస్ ఇవన్నీ వచ్చాయండి. సో బీపీ తక్కువ అయిపోవడం, బీపీ ఎందుకు తక్కువ అవుతుంది అంటే షుగర్స్ ఎక్కువ అయిపోవడం వల్ల వాటర్ కంటెంట్ అనేది బాడీలో తగ్గిపోతుందండి. సో దీనివల్ల బీపీ అనేది తగ్గుతుంది. సో ఇంకోటి, గుండెపోటు ఎందుకు వస్తుంది అంటే మన గుండెకి రక్తాన్ని సరఫరా చేసే రక్తనాళాలు బ్లాక్ అవుతాయండి. సో ఈ షుగర్స్ ఎక్కువ అవ్వడం వల్ల లోపల ఈ కొలెస్ట్రాల్ లెవెల్స్ అనేది ఎక్కువ అవ్వడం వల్ల ఈ గుండెపోటు అనేది వస్తుందండి. సో ఇంకొకటి ఏమంటే కిడ్నీ ఫెయిల్యూర్ అండి. కిడ్నీ ఫెయిల్యూర్ ఎందువల్ల వస్తుందంటే షుగర్ వల్ల అండి. షుగర్స్ ఎక్కువ అయిపోవడం వల్ల వాటర్ అనేది తగ్గిపోతుంది బాడీలో. సో అప్పుడు కిడ్నీస్ అనేది మెటబాలిజం ఫంక్షనింగ్ అనేది సరిగ్గా ఉండక వీక్ అయిపోతుందండి కిడ్నీస్. సో చూసారు కదా, ఈ ఒక్క షుగర్ లెవెల్స్ ఎక్కువ అవడం వల్ల బాడీలో అన్ని ఆర్గాన్స్ దెబ్బతినేస్తాయి, కిడ్నీస్, హార్ట్, లంగ్స్. కాబట్టి ఇప్పుడు ఈ పేషెంట్కి బీపీ తక్కువ ఉందండి, డిహైడ్రేషన్లో ల్యాండ్ ఉంది. ఇప్పుడు మేము ఏమేం చేస్తామంటే అండి, సో బీపీ తక్కువ ఉండడం వల్ల బీపీ పెంచడం కోసం ఇంజెక్షన్స్ ఉంటాయండి. సో ఇంజెక్షన్ అనేది స్టార్ట్ చేస్తాము. అలాగే ఇంకోటి ఏంటంటే డిహైడ్రేషన్ ఉందన్నాను కదా, అంటే బాడీలో వాటర్ శాతం తక్కువగా ఉంది. సో ఇప్పుడు ఈ పేషెంట్కి ఫ్లూయిడ్స్ అనేది ఇవ్వకూడదండి. ఎందుకంటే ఇవ్వడం వల్ల హార్ట్ ఆల్రెడీ వీక్గా ఉంది. మనం ఫ్లూయిడ్స్ ఇస్తే ఏమవుతుందంటే ఇంకా ఓవర్లోడ్ అవుతుందండి, అంటే హార్ట్ ఫంక్షనింగ్ అనేది సరిగ్గా జరగదు. సో హార్ట్ అటాక్స్ వచ్చే ఛాన్స్ ఇంకా ఎక్కువ అవుతాయి. కాబట్టి ఫ్లూయిడ్స్ అనేది ఇవ్వకూడదండి గుండె సమస్య ఉన్న పేషెంట్లకి. ఇంకొకటి షుగర్స్ ఎక్కువ ఉన్నాయని చెప్పాను కదా, సో ఆ షుగర్స్ కంట్రోల్ చేసేదానికి ఇంజెక్షన్స్ ఉంటాయండి. సో ట్రీట్మెంట్ ఏ విధంగా ఏమి ఇస్తారనేది రివీల్ చేయకూడదండి. సో ఇది guys video. So be careful, sugar ఉన్న పేషెంట్కి షుగర్స్ కంట్రోల్ చేసుకోండి. ఒకవేళ మీకు అన్కంట్రోల్గా ఉంటే నెగ్లెక్ట్ చేయకండి, వెంటనే హాస్పిటల్స్ని విజిట్ చేయండి. విజిట్ చేయడం వల్ల మీరు ఇలాంటి సమస్యల నుంచి తప్పించుకోగలుగుతారండి స్టార్టింగ్ స్టేజ్లోనే. మీరు నెగ్లెక్ట్ చేయడం వల్ల ఏమవుతుందంటే సమస్య అనేది పెద్దదవుతూ ఉంటుందండి షుగర్ ఉన్న పేషెంట్లలో. So finally ఇది గైస్ వీడియో. వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. జై హింద్.